ఎన్నికల వేళ మాత్రమే చంద్రబాబు నాయుడికి తమ సామాజిక వర్గం గుర్తొస్తుందని బీసీ నాయకులు మండిపడ్డారు. Ycp Guntur పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ నాయకులు మాట్లాడారు. బీసీల్ని చంద్రబాబు నాయుడు కాళ్ల కింద చెప్పుల్లా చూశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. అటువంటి వ్యక్తికి ఎవ్వరూ ఓటు వెయ్యొద్దని సూచించారు. Ycp గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అభ్యర్థించారు.
అంత మాట్లాడక ఏం మాట్లాడతాను?
నాని
నువ్వు అంత మాట్లాడక.
నాని, నేను మాట్లాడినా.
నిన్న ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కూటమిలో భాగమైన జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో అనేక రకాలైన ఉచిత పథకాలు, లెక్కకు మించి లక్షల కోట్లకు హామీలు మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలకి చంద్రబాబు నాయుడు గారు రక్షణ చట్టం, బీసీలకి రక్షణ చట్టం అని చెప్పి ఒకటి పొందుపరచడం జరిగింది. అలాగే 50 సంవత్సరాలు దాటిన బీసీలకి పెద్ద మొత్తంలో పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి నేనైతే బీసీ రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఈ ఎన్డీఏ కూటమిని సూటిగా అడుగుతున్నాను, ఇంకెంతకాలం ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలు మోసం చేస్తారు మీరు? ఎన్నికల దగ్గర పడగానే చంద్రబాబు నాయుడికి మొదటగా గుర్తుకొచ్చేది గంపగుత్తగా 56% ఉన్న బీసీ ఓట్లే అని చెప్పి చెప్తాను. ఈ 40 సంవత్సరాల్లో బీసీల్ని చంద్రబాబు నాయుడు కాళ్ళ కింద చెప్పులాగా చూశాడు. ఒకరికిద్దరికి పదవులు ఇచ్చి బీసీలకి 56% ఉన్న బీసీల్ని నయవంచనకు గురి చేశాడు చంద్రబాబు నాయుడు. రాజకీయంగా ఎదగకుండా బీసీల్ని తొక్కిపట్టి మమ్మల్ని అన్యాయానికి గురి చేశాడు చంద్రబాబు నాయుడు.
బీసీలు జడ్జీలు అవడానికి వీల్లేదని చెప్పి, జడ్జీలుగా పనికిరాని చెప్పి లేఖ రాస్తాడు. అలాగే నా నాయి బ్రాహ్మణ సోదరుల్ని తమ హక్కుల కోసం సచివాలయంలో కలిస్తే తోకలు కట్ చేస్తారన్నాడు. మరి ఆ రోజు నీకు బీసీలు మనుషుల్లాగే కనపడలేదా? మేమేమైనా జంతువులు ఆ తోకలు కట్ చేయడానికి? బీసీల్ని ముట్టుకుంటానికి కూడా తెలుగుదేశం పార్టీ ఆ రోజున్న ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు బీసీల్ని పట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు ఈ పెత్తందారులైన Tdp పార్టీ వాళ్ళు. మరి ఈరోజు ఎన్నికలు రాగానే మళ్ళీ తిరిగి మమ్మల్ని మోసం చేయడానికి, నయవంచన గురి చేయడానికి అనేకమైన వీలు పడని హామీలు ఇస్తూ మళ్ళీ ఈ రాష్ట్రంలో 56% ఉన్న బీసీలు ముందుకు వస్తున్నాడు.
ఈరోజు ఏదైతే నిన్న Tdp వాళ్ళు ఏదైతే అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో రిలీజ్ చేశారో అది చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదే పని 2014లో మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ముఖ్యంగా అందులో బీసీలందరినీ కూడాను, బీసీలకి నేనే మంచి చేయగలను, బీసీలకి నేనే మీకు చేస్తాను, నేను తప్ప మీకు ఎవరు దిక్కులేరు అన్నట్టుగా ప్రచారం చేసుకొని మేనిఫెస్టోలో పెట్టుకొని 2014, 2019 కూడాను జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేశాడు. 2014లో బీసీలందరం మేము మోసపోయామేమో కానీ 2019కి చంద్రబాబు నాయుడు ఏంటి, ఆయన మేనిఫెస్టో ఏంటో తెలుసుకొని 2019లో ఆయన ఎక్కడ కూర్చోబెట్టాలో బీసీలందరం కలిసి 23 స్థానాలకి ఆయన పరిమితం చేసి అక్కడ కూర్చోబెట్టాం. మరి ఈరోజు మళ్ళీ 2024కి కొత్తగా మేనిఫెస్టో తీసుకొని వచ్చారు. ముందు ఒకటే అడుగుతున్నాం, 2019లో మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఏమైంది? ఇంటర్నెట్లో పరిధిలో కూడా, ఆన్లైన్ పరిధిలో కూడా దొరకకుండా మాయమైపోయిన మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో. 2019లో మేనిఫెస్టో కనిపించలేదు. మేనిఫెస్టోలో ఇచ్చిన ఒక మాట కూడా వాళ్ళు నెరవేర్చే పరిస్థితి 2014లో చేయలేదు. 2019లో మేనిఫెస్టోని మాయం చేశారు. ఈరోజు మళ్ళీ నిన్న కొత్త మేనిఫెస్టో తోటి బయటకు వచ్చారు. అందులో ముఖ్యంగా ఈరోజు నేను ఇక్కడ ఒక బీసీ మహిళగా, బీసీ క్రిస్టియన్గా నేను కార్పొరేటర్ స్థాయిలో నేను ఇక్కడ ఉన్నానంటే అది కేవలం మా జగనన్న చలవ, Yscrcp పార్టీని బట్టి మాత్రమే. ఈరోజు ఇదే మరి Guntur పశ్చిమ నియోజకవర్గం Tdp అడ్డా అని చెప్పుకునే వాళ్ళు, లేకపోతే ఒక వర్గానికి, ఓసీ వర్గానికి ఇది మా అడ్డా అని చెప్పుకునే వాళ్ళు, అలాంటి స్థానంలో ఒక బీసీ మహిళకి స్థానం దక్కిందంటే మా రజనమ్మకి అది కేవలం Yscrcp పార్టీ, జగనన్న ప్రభుత్వం వల్ల మాత్రమే. ఇందులో ఏ సందేహం లేదు. ఈరోజు 2019లో మేము ఆడవాళ్ళమందరం ఇంతమంది పదవుల్లో ఉండటానికి కారణము ఆడవాళ్ళందరికీ సామాజిక న్యాయం జరగడానికి కారణము ఆడవాళ్ళందరూ కూడాను రాజకీయంగా, ఆర్థికంగా, మరి వాళ్ళు సామాజికంగా అభివృద్ధి చెందాలి అని తీసుకొని ఆ కార్యక్రమాలు చేపట్టి 2019 నుంచి 2024 వరకు కూడాను జగనన్న చేసిన కార్యక్రమాలు అందరూ చూసాం. మరి ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరిచారో బీసీల గురించి, మరి చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో అది ఓ పక్కన చూసుకుంటే, మరి జగనన్న ఆల్రెడీ చేశారు 2019 నుంచి 2024 మళ్ళీ మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచారో చూసుకుంటే బోత్ are not same, రెండిటికి చాలా తేడా ఉంది. ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టే ప్రయత్నం మీరు చేస్తున్నారేమో. ఈరోజు మేము బీసీ నాయకులందరం కూడాను ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడికి, మీరు ప్రజల్ని ఇంకా మభ్యపెట్టే ప్రయత్నాల్లోనే ఉన్నారు. కాలం మారింది, ప్రజలు మారారు. ఎవరు నిజమైన నాయకులు, ఎవరు నిజంగా సేవ చేసే నాయకులు, ఎవరు కళ్ళబొల్లి మాటలు చెప్పే నాయకులు తెలుసుకున్నారు.